గురుభ్యో నమః. హరి ఓం. మనం ఈరోజు పూరి జగన్నాథుని ఆలయ దర్శనం చేసుకుందాం. అదేవిధంగా రథయాత్ర సందర్భంగా పూరిలో జరుగుతున్న ఏర్పాట్లన్నీ కూడా చూద్దాం. ఇది పూరి జగన్నాథుని ఆలయం. మీదన ఆ చక్రం చూడండి, అది ఒక యాంగిల్లో కట్టారు కోవిల్ని. అందువల్ల మనం కొంత దూరం నుంచి చూస్తే ఎటువైపు నుంచి చూసినా సరే మన వైపే చూస్తున్నట్టు చక్రం కనబడుతుంది. రథయాత్ర జరిగే ప్రదేశం ఇదంతాను. ఈ ప్రాంతంలోనే రథాలు అన్నీ కూడా 3 రథాలు ఈ ప్రాంతంలోనే రథాలు తీసుకొని వెళ్తారు. ఆ లాస్ట్లో ఉంటుంది మందిరము, అక్కడ ఉంచుతారు. అట్నుంచి మళ్ళీ తీసుకొని వచ్చి ఈ ఆలయంలో మళ్ళీ ఆ విగ్రహాలను పెడతారు. అందుకే ఇంత పెద్దవి మనకు తెలిసి మాడవీధులు అంటాం. మనం ఇక్కడి నుంచి చూస్తున్నాం కాబట్టి ఆ చక్రం మన వైపే చూస్తున్నట్టుగా ఉంటుంది. అదే దగ్గర నుంచి చూస్తే మామూలుగానే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి రథయాత్రకి సిద్ధం చేసిన కల్ప. ఈ కర్రలతోటే మనకి రథాలన్నీ తయారవుతూ ఉంటాయి. అది కూడా మీకు చూపిస్తాను. కొంచెం ముందుకు వెళ్తే మనకి రథయాత్రకి సంబంధించిన ఈ కల్ప అంతా కూడా చెక్కుతున్న విధానాన్ని అన్నింటినీ కూడా రథ కళ అని చెప్పి ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేసి అక్కడ అన్నీ కూడా చెక్కుతున్నారు. కొంత పని అయింది, కొంత పని జరుగుతున్నది. ఇవన్నీ కూడా ఇక్కడ రథయాత్రకి సంబంధించిన విగ్రహాలు కలపతోటి అన్ని రకాలైనా సరే ఆ రథాలకు కావలసిన చక్రాలు, బొమ్మలు అన్నీ కూడా చెక్కుతున్నారు చూడండి. రథ కళ ఇక్కడే. ఇగో ఇవన్నీ కూడా చక్రాలు రెడీ అయ్యాయి. ఇగో చూసారా, అంతా చేత్తోనే పనిముట్లన్నీ కూడా చేత్తోనే. ఏ విధమైనా సరే కరెంటు పనిముట్లు, ఆధునిక పనిముట్లు లేకుండా ప్రతి సంవత్సరం ఇలాగే తయారవుతూ ఉంటాయి ఈ రథాలు. అందరూ కూడా మనుషుల చేత చాలా తక్కువ వీటి సామాన్లతో, ఆధునిక పనిముట్లతో చేస్తారు. మిగతాదంతా కూడా చేతి వర్క్, చేతితోనే చేస్తారు ఇక్కడ ఎక్కువ. చూసారు, ఇదన్నీ కూడా రథయాత్రకు సంబంధించిన ఇవన్నీ కూడా ఇక్కడే చేస్తున్నారు చూడండి. మరికొంచెం ముందుకెళ్తే ఇగో మీకు చూపిస్తాను. మరికొంచెం మనం ముందుకెళ్తే అక్కడ రథానికి కావాల్సిన చక్రాలు కూడా అన్నీ రెడీ అయిపోయి మరికొద్ది రోజుల్లో రథయాత్రకు కావాల్సిన రథాలన్నిటికీ కూడా ఇవన్నీ రథ చక్రాలు చూడండి ఎంతెంత పొడుగున్నాయో. ఇవన్నీ కూడా రెడీ అయిపోయి ఇవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో రథంగా మారుతాయి. ఇవన్నీ కూడా బాగా ఎండలు ఉండడం వల్ల కొంచెం ఇబ్బందిగా తీయడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. జనాలు కూడా అంతే విపరీతంగా ఉన్నారు. ఇవన్నీ కూడా రథం కావాల్సిన చక్రాలు ఎన్నేసి ఉన్నాయో చూసారా.
ఇది పరిక్రమణ అని చెప్పి ఇదంతా కూడా వెడల్పు చేయడం జరిగింది ఇప్పుడు. దీనివల్ల మరికొంత వెడల్పై ఎక్కువ మంది ఈ రథయాత్ర కార్యక్రమాన్ని అలాగే ఆలయాన్ని సందర్శించుకుందుకు వీలుంటుందని చెప్పి చుట్టుపక్కల ఉన్న ఇల్లు ఇవన్నీ కూడా ఖాళీ చేయించి, మఠాలు అన్నీ ఖాళీ చేయించి చాలా పెద్దదిగా చేశారు. చాలా బాగుంది ఇప్పుడు కోవిల, పూర్వ కోవిల కన్నా. స్వామివారి దర్శనాలు గట్రా ప్రశాంతంగా జరుగుతున్నాయి. అప్పటికన్నా ఇప్పుడు కోవిల్ చాలా బాగుంది. ఇవన్నీ చూసారా, ఆధునికమైనది ఇది కోవిల. మనం ఎప్పుడు చూసి ఇక్కడి నుంచి చూస్తే మనకు ప్రధానంగా కనబడుతుంది కోవిల చక్రం. అదేవిధంగా గాలి ఎటు వీస్తుందో అటువైపు కాకుండా వేరే దిక్కును కూడా అది కనబడుతుంటుంది. అందుకనే ఆ జెండా ఎగురుతూ ఉంటుంది. అది మనం దగ్గర నుంచి చూసి చాలామంది చెప్పారు, ఇది అలా కనబడదు చేయదు అని. అలా కాదు, కొంత దూరం నుంచి మనం చూస్తే ఆ చక్రం మనకి ఎటు చూస్తే అటు కనబడుతూ ఉంటుంది. ఇలా
ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
రథయాత్ర కోసం మరిన్ని విషయాలు మరో వీడియోలో తెలుసుకుందాం. అంత ఈలోపు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, మమ్మల్ని ఫాలో అవ్వండి.